హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఈరోజైతే నేనైతే పునుగులు అయితే వేస్తున్నానండి. సో ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, morning breakfast లాగా కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. చూడండి, సౌండ్స్ కూడా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వచ్చిందండి. ఈ పునుగులు తయారు చేసుకోవాలంటే ఎలా చేయాలి ఏంటనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో చూడండి, నేనైతే ఇప్పుడు దీన్ని మైదా పిండితో కాదండి, ఇడ్లీ పిండితో చేస్తున్నాను. సో చూడండి, ఇడ్లీ పిండి ఉంది కదా, దాంట్లో మనం 4 to 5 స్పూన్లు అయితే మైదా పిండి అయితే వేసి చేసుకుందాము. సో చూడండి, ఇప్పుడైతే ఇడ్లీ పిండిలో మనం ఆనియన్స్ అయితే వేస్తున్నామండి. చాలా చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి సరిపడినంత. సో గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలండి. గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని ఇంకా జీలకర్ర కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే వేయలేదు. వేసేసి మనము సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నామండి. సాల్ట్ వేసేసుకొని ఇంకా మైదా పిండి మనం 4 to 5 స్పూన్లు అయితే వేసుకోవాలండి బైండింగ్ కోసము, చాలా బాగా వస్తాయి. సో చూడండి, ఇప్పుడైతే నేను మైదా పిండి కూడా యాడ్ చేశాను. మైదా పిండి కూడా యాడ్ చేసుకొని కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. పునుగులు చాలా చక్కగా పొంగుతాయి. సో పెరుగుంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇది పులిసిన పిండేనండి, సో అందుకోసం పెరుగు అయితే యాడ్ చేయలేదు. ఇంకా చాలా చక్కగా బీట్ చేసుకోవాలండి. మనం ఎక్కడ ఉండలు లేకుండా చాలా నీట్గా బీట్ చేసుకోవాలి. సో ఈలోపు అయితే పక్కన ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం. సో చూడండి, డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నామండి. ఆయిల్ కొద్దిగా హీట్గానే ఉండాలి, కొంచెం హీట్గానే ఉండాలండి. ఆయిల్ వేడైన తర్వాత పునుగులు వేస్తేనే పైకి మనకి వస్తాయి. సో చూడండి, పిండి అయితే చాలా చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే పునుగులు అయితే వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. చాలా కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి బోండల్లాగా వస్తుంది, మైసూర్ బోండలాగా. చిన్న చిన్నగా వేసుకోవాలి. కావాలంటే స్పూన్తో కూడా వేసుకోవచ్చు, చేతితో కూడా వేసుకోవచ్చు అండి. మనము ఇలాగ వేసేసుకొని వేయించేసుకోవాలి. మన పెనంలో ఎన్ని సరిపోతాయో అంతవరకు అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని ఇంకా మనం కలపకూడదండి దీన్ని, అప్పుడే తొందరగా కలపకూడదు. సో అవే వేగిన తర్వాత పైకైతే వస్తాయండి. సో చూడండి, ఇప్పుడైతే మనకి వేగిపోయింది కదా, పైకైతే వస్తున్నాయి. చాలా చక్కగా ఉబ్బినాయి కదండి. మనమైతే బేకింగ్ సోడా వేసాం కాబట్టి ఇలాగా పొంగుతుందన్నమాట మనకి పునుగులు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. బయట లేయర్ ఏమో క్రిస్పీగా ఉంది, లోపలేమో చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చాయండి. దీని కాంబినేషన్లో టమాటా చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ విత్ పక్కన ఆనియన్స్ కూడా పెట్టేసుకోవాలండి కట్ చేసుకొని. ఆ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుందండి. సో చూడండి, ఎప్పుడైతే అన్నీ వేగిపోయింది కాబట్టి మనమైతే ఇంకొక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి మనకైతే. సో చూడండి, ఇప్పుడైతే అన్నీ అయితే ఇలాగైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి మనము. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. సో చూడండి, అన్నీ ఇలాగైతే పక్కన ప్లేట్లో వేసుకున్నామండి, టిష్యూ పేపర్ ప్లేట్లో. సో చూడండి, సెకండ్ సారి కూడా వేస్తున్నాను నేను. సెకండ్ సారి కూడా పెనంలో సరిపోయినన్ని అయితే వేసుకోవాలండి. ఇలాగా వేసేసుకొని అవి కూడా కలపకుండా పైకి వచ్చే వరకు ఉంచుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే అన్నీ వేసేసుకుందాము. వేసేసుకొని వేగిన తర్వాత అయితే మనమైతే మళ్ళీ కలిపేసుకుందాం. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా, చాలా చాలా బాగా వచ్చాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. సో నేను టేస్ట్ చేసిన తర్వాత చెప్తున్నాను. టమాటా చట్నీ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పక్కన ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి, చాలా చాలా బాగుంటాయండి. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే రెండో రౌండ్ కూడా మనము ప్లేట్లోకి అయితే తీసుకుందాము. సో మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. ఓన్లీ మైదా పిండితో చేసేటప్పుడు అయితే మనము పెరుగు యాడ్ చేయాలి కంపల్సరీగా. పెరుగు యాడ్ చేసి మైదా పిండి వేసేసుకొని బేకింగ్ సోడా వేసేసి ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకొని చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. లేదనుకుంటే మనకి ఇడ్లీ పిండితో కూడా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీ పిండిలో ఏంటంటే 4-5 స్పూన్లు మనం ఇంకా మైదా పిండి యాడ్ చేసుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, నేనైతే ఇప్పుడు ఇడ్లీ పిండితోనే చేశాను. చాలా క్రిస్పీగా అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూట స్నాక్స్కైనా బాగుంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. సో చూడండి, ఇప్పుడైతే పునుగులన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాము. పునుగులు అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో వరకు నేను నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. సో ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. టమాటా చట్నీతో తింటే చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత కరకర అంటుందో, చాలా సౌండ్ చాలా కరకరలాడుతూ వస్తుంది. సో చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.